This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. ఇరవైన తెలంగాణ మంత్రివర్గ సమావేశం, కేంద్ర ప్రభుత్వం సాయంపై చర్చ. కౌశిక్ రెడ్డి ఫిర్యాదు, హత్యాయత్నం కేసు నమోదు. అభిప్రాయం సేకరణ లేదు, వర్గీకరణ అమలు కమిటీ ఏకపక్షం. కొనసాగుతున్న బోట్లు తొలగింపు కార్యక్రమం, డెబ్బై శాతం పనులు పూర్తి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ నెల ఇరవైన సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ సమావేశం సాయంత్రం నాలుగు గంటలకు నిర్వహించనున్నారు. రాష్ట్రంలో వరదలు, కేంద్ర ప్రభుత్వం సాయంపై మంత్రివర్గంలో చర్చించనున్నారు. అలాగే హైడ్రా పని విధానం, హైడ్రా చట్టబద్ధతకు ఆర్డినెన్స్ తీసుకొచ్చే అంశంపై కేబినెట్లో చర్చించనున్నారు. బీసీ రిజర్వేషన్ కులగణనపై రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కానుంది. రెండు వందల పంచాయతీల ఏర్పాటుపై ఆర్డినెన్స్ తీసుకొచ్చే అంశంపై కేబినెట్లో చర్చ జరగనుంది. అలాగే రుణమాఫీ, రైతు భరోసాపై కూడా కేబినెట్లో చర్చించే అవకాశం ఉందని సమాచారం. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణంలో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన శెట్టి బలిజ కులస్తుల ఆత్మీయ సమ్మేళనంకు ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్ హాజరయ్యారు. కష్టకాలంలో కార్యకర్తలకు తాను అన్ని వేళలా అందుబాటులో ఉంటానని, వారి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని, ముఖ్యంగా శెట్టి బలిజ కులస్తులకు రుణపడి ఉంటానన్నారు. తనకు శెట్టి బలిజ కోటాలో మంత్రి పదవి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చారన్నారు. ఎమ్మెల్యే మంత్రి పదవి చేపట్టి వంద రోజులు అయిందని, ముఖ్యంగా నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో ఇంకా పర్యటించవలసిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వెను వెంటనే నా కార్మిక శాఖ మంత్రి అవ్వడం, అలాగే ఈ కేబినెట్ మీటింగ్ వల్ల కానీ, అదేవిధంగా ఈ ఫ్యాక్టరీలో ఇంచుమించు నాలుగైదు దురదృష్ట.
సంఘటనలు జరగడం వల్ల కానీ, ఈ వరద ప్రభావితం వరద అలాగే వర్షాల వల్ల కానీ ఎక్కువ ఎక్కువగా ఎక్కువ సమయం కాన్స్టిట్యున్సీలో ఉండలేకపోయాను, మీ అందరినీ కలుసుకోలేకపోయాను. ఈ రోజులోనే ఇతనేమి చేయడు, గడపను పట్టించుకోవట్లేదు, ఈ ఈ పదాలన్నీ వినపడతా ఉంటా ఉన్నాయి. అది మీ తప్పు కాదు. ఎందుకంటే గతంలో మీరు చాలా మంది నాయకులు పట్టించుకున్నాం, నెగ్గి గెలిచినప్పటికీ మీకు సాయం చేయకపోగా మీ మీద రౌడీ షీట్లు కేసులు కూడా పెట్టడం జరిగింది. మీరు ఆ దెబ్బ తగిలింది, ఆ దెబ్బ మీకు నిరంతరం బుర్రలో తిరుగుతుంది కాబట్టి ఈ రోజు మూడు నెలలైనా మిమ్మల్ని కలుసుకోకపోవడం వల్ల అందరూ అని మీరు భావించవచ్చు, తప్పులేదు. కానీ కానీ సమయం మాత్రం నాకు ఎక్కడ కుదరలేదు. ఎక్కడికే కాదు, ఎక్కడికి ఏ గ్రామానికి కూడా నేను చూపించగలిగి తిరగలేదు. అలాగే ఈ అధికారులు కూడా మారవలసి ఉంది. మారిన తర్వాత ప్రతి గ్రామానికి రావడం జరుగుతుంది, అందులో సందేహం లేదు. మరొకసారి నేను గతంలో చెప్పాను, నాకు ఈ రోజున రామచంద్రపురం సీటు కేటాయించారు అంటే దానికి కారణం శెట్టి బలిజ మాత్రమే. అలాగే ఇక్కడ రామచంద్రపురం
శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీపై హత్యాయత్నం కేసు నమోదైంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు గచ్చిబౌలి పోలీసులు అటెంప్ట్ టు మర్డర్ కేసు నమోదు చేశారు. గాంధీతో పాటు ఆయన కుమారుడు, సోదరుడిపై కూడా కేసు నమోదైంది. మరో ఇద్దరు కార్పొరేటర్లు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్లపై కూడా కేసు నమోదు చేశారు. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్లు తొలగింపు ప్రక్రియ వేగవంతమవుతుంది. గత నాలుగు రోజులుగా వీటిని బయటకు తీసే ప్రక్రియ విస్తృతంగా కొనసాగుతుందని మంత్రి నిమ్మల రామనాయుడు అన్నారు. బ్యారేజీ వద్ద జరుగుతున్న బోట్లు కత్తిరించే ప్రక్రియ అధికారులతో కలిసి ఆయన పరిశీలించారు. ఇప్పటి వరకు డెబ్బై శాతం పనులు పూర్తి చేశామన్నారు. డైవింగ్ టీం నది లోపలికెళ్లి నిరంతరాయంగా బోట్లను కోస్తున్నారని అన్నారు. బోట్లు దృఢంగా ఉండటం వల్ల కోత ఆలస్యమవుతుందని చెప్పారు.
ఉండేటువంటి కౌంటర్ వెయిట్ని విత్ ఇన్ డేస్లో మనం చేయగలిగాం. కానీ ఏదైతే వైఎస్ఆర్సీపీ కుట్రల్ని బద్దలు కొట్టడానికి, ఛేదించడానికి మాత్రం చాలా సమయం పడుతుంది. ఏదైతే ఈ యొక్క ప్రకాశం బ్యారేజీకి అడ్డుపడినటువంటి ఆ పడవల్ని తొలగించేటువంటి పని నిన్న ఉదయం మొదలు పెడితే రాత్రి వరకు కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సఫలం కానిటువంటి పరిస్థితి. అంటే ఏదైతే గతంలో ఒక పడవ దీన్ని అడ్డుకున్నప్పుడు కూడా ఎవరైతే బెకమ్ సంస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఆ పడవని తీయడం జరిగింది. దానికి మించినటువంటి క్రేన్స్, భారీ వాహనాలు పట్టుకొచ్చి నిన్న పడవల్ని లాగడానికి ప్రయత్నం చేస్తే సాధ్యం కాల. ఏంటనేది చూస్తే ఏదైతే మూడు బోట్స్ కూడా ఒకదానికొకటి లింక్ అయి ఉన్నాయని, అంటే మనం ఒక బోటుని లాగడానికి ప్రయత్నం చేస్తే దానికి మళ్ళీ వెనకాల ఒక రెండు బోట్స్ని దాని క్రిందకు లాగుతున్నాయి. అంటే మూడు బోట్లు అంటే దగ్గర దగ్గర మూడు నలభైలు నూట ఇరవై అంటే వంద నుంచి నూట ఇరవై టన్నులు కెపాసిటీకి అది మూడు లింక్ అయి ఉండడం వల్ల మరి బయటికి రానిటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. అంటే ఎంత దుర్మార్గం అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఏదో ఒక బోటు వచ్చిందంటే ఏదో యాదృచ్ఛికంగా వచ్చింది అని అనుకోవచ్చు, లేదా బోటు వెనకాల బోటు ఒక పది నిమిషాలు, అరగంట, గంట, ఒక పూట తేడాగా వచ్చిందన్న యాదృచ్ఛికంగా వచ్చింది అనుకోవచ్చు. కానీ మూడు పడవలు ఒకే లంకె కింద కట్టి రావడం, ఆ మూడు పడవలు అంటే నలభై టన్నుల సామర్థ్యాన్ని అలా నూట ఇరవై పడు నూట ఇరవై టన్నుల సామర్థ్యాన్ని పెంచుకునేటువంటి పరిస్థితి రావడం నిజంగా తలుచుకుంటేనే భయం వేస్తుంది. ఎందుకంటే ఏదైతే కౌంటర్ వెయిట్ని తాకితేనే కౌంటర్ వెయిట్ రెండు ముక్కలైంది. ఈ నూట ఇరవై టన్నుల సామర్థ్యాన్ని పెంచుకున్నటువంటి మూడు బోట్లు కూడా ఒక్కసారిగా సెంటర్ ఫిల్లర్ని కనుక తగిలి ఉంటే ఈవేళ ఈ బ్యారేజీ మీద మీరు నేను నిల్చుని మాట్లాడుకునే వాళ్ళం కాదు. ఈవేళ క్రిందంతా కూడా బంగాళాఖాతం వరకు కూడా కలిసిపోయేటువంటి విధంగా ఉండేటువంటి పరిస్థితి ఉండేది. సరి, అదేవిధంగా ఇంకొకటి కూడా చెప్తూ ఉన్నారు, ఏదైతే ఆ పడవల్లో శాండ్ కూడా నింపి ఉండొచ్చు అని కూడా చెప్తూ ఉన్నారు. ఈ రకంగా అంటే ఐదారు జిల్లాలకు త్రాగునీరు, లక్షల ఆయకట్టుకు సాగునీరు అందించేటువంటి ప్రకాశం బ్యారేజీ దగ్గర దగ్గర నూట డెబ్బై సంవత్సరాల నుంచి వంద సంవత్సరాల ఆనకట్టగా, డెబ్బై సంవత్సరాల బ్యారేజీగా రైతులందరికీ కూడా సేవలు అందించే బ్యారేజీ మీద కూడా ఇటువంటి కక్ష ఉందా అంటే చాలా ఆవేదన కలుగుతున్నటువంటి పరిస్థితి. నిజంగా ఇటువంటి దాని మీద గట్టిగా ముమ్మరంగానే దర్యాప్తు జరుపుతాం. ఖచ్చితంగా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని శిక్షించేటువంటి వరకు కూడా వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదేమైనా ఇప్పుడు ప్రజెంట్ మాత్రం మా ఫస్ట్ ప్రయారిటీ ఏదైతే ఆ యొక్క బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలి. అందుకే ఈవేళ విశాఖపట్నం నుంచి, కాకినాడ నుంచి కూడా డ్రైవర్స్ని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళు చాలా ఎక్స్పీరియన్స్, వాళ్ళు కింద.
వర్గీకరణ అమలు కోసం మంత్రుల కమిటీ ఏర్పాటు చేయడాన్ని వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తోంది. దీంతో వెంటనే మంత్రుల కమిటీని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తోంది. ఎస్సీల అభిప్రాయాన్ని సేకరించకుండా వర్గీకరణ అమలు పేరుతో కమిటీ వేయడం ప్రజాస్వామ్య విలువలకు విరుద్ధమని సమితి భావిస్తోంది. ఇది ఏకపక్షంగా ఉన్న ఈ మంత్రుల కమిటీతో తెలంగాణలో మాల మాల ఉపకులాలకు ఏమాత్రం న్యాయం జరిగిందని, ఏ ఒక్క మాల మంత్రి లేకుండా కమిటీని ఎలా నియమిస్తారని ప్రశ్నిస్తుంది.
సమితి పోరాట పోరాట సమితి తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న ఏ వేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి కమిటీలోనే మాల మంత్రి ఒక్కరు కూడా లేరు. కమిటీలోనే మాలలకు న్యాయం జరిగినప్పటికీ తెలంగాణ మాలలకు న్యాయం జరుగుతుందని మేము భావించట్లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి వేసిన కమిటీలో ఒక రెడ్డి, ఒక మాదిగ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒక బ్రాహ్మణ సంబంధించిన కులాలకే మీరు చోటిచ్చారు. కానీ మాల ఒక్కరు కూడా ఈ మాల మంత్రి లేకపోవడం ఒక కారణమైతే మేము మాలలకే న్యాయం జరుగుతుందని అనుకోవట్లేదు. మీరు ఒకవేళ వేయాలనుకుంటే కమిషన్ వేయండి, ఒక జడ్జితో, సిట్టింగ్ జడ్జితో మీరు ఒక కమిషన్ ఏర్పాటు చేసి దాని ద్వారా మీకు కావాల్సిన సమాచారాన్ని తెప్పించుకోండి. కానీ ఈ కమిటీని మేము ఎట్టి పరిస్థితుల్లోన మేము అంగీకరించబోము. అలాగే మీరు ఈరోజు ఈరోజు అంటే ఏకపక్షంగా ఎలాంటి ఒక ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా మీరు ఏకపక్షంగా ఈ కమిటీని వేయడాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇలాగే మాలల మాలల ద్రోహిగా మిగలాలనుకుంటే గతంలో చంద్రబాబు పట్టిన పరిస్థితే మీకు కూడా ఎదురవుతుందని, తప్పక మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని, దీన్ని వెంటనే ఈ కమిటీని రద్దు చేయాలని చెప్పి మేము.
ఇవి bulletin updates. Keep watching four sides T V.
This program is sponsored by Thrill City Hyderabad.